నమస్తే, welcome to our channel. కూటమి అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు ఇరవై లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేయడమే తమ లక్ష్యమని ఆ దిశగానే అడుగులు వేస్తున్నామని చెప్పి Nara Lokesh గారు చెప్పారు. మరి సింగపూర్ పర్యటన గురించి కూడా ఆయన కీలక అంశాలు చెప్పిన సంగతి తెలిసిందే. మరి సింగపూర్ ప్రభుత్వానికి ఈమెయిల్స్ రాశారు అని చెప్పి మురళీకృష్ణ అనే వ్యక్తి వైసీపీకి చెందినటువంటి వ్యక్తి అని చెప్పి ఆయన చెప్పారు. మరి ఈ రోజు సాక్షిలో వచ్చినటువంటి ఆర్టికల్ని ఏ విధంగా చూడాలి? చినబాబు బాధితుడే ఈ బ్లాక్ మెయిలర్ అంటూ వచ్చిన ఆర్టికల్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
ఇటీవల లోకేష్ గారు ప్రెస్ మీట్ పెట్టి అసలు సింగపూర్ పర్యటనలో ఏం పెట్టుబడులు వస్తున్నాయి రాష్ట్రానికి, వాళ్ళు ఏ విధంగా ఉన్నారు అన్నీ చెప్పడంతో పాటు మళ్ళీ ఈ వైసీపీ వాళ్ళు ఈ పెట్టుబడులను అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరి వైసీపీకి చెందినటువంటి మురళీకృష్ణ అనే వ్యక్తి మెయిల్స్ పంపించారని కూడా చెప్పడం జరిగింది సార్. మరి ఈ రోజు చూసుకున్నట్లయితే సాక్షిలో చినబాబు బాధితుడే ఈ బ్లాక్ మెయిలర్, ఆయన అపాయింట్మెంట్ కోసం గతంలో ఎన్నో అమౌంట్ ట్రాన్స్ఫర్ చేశారు, అది కూడా లోకేష్ గారి వంశీ అనే వ్యక్తికి ట్రాన్స్ఫర్ చేశారు అని చెప్పారు సార్. ఏంటి అసలు మొన్న లోకేష్ గారు చెప్పడం కట్ చేస్తే సాక్షిలో ఈ రోజు వచ్చినటువంటి ఆర్టికల్ని ఏ విధంగా చూడాలంటారు?
ఇప్పుడు సాక్షి అనేది అబద్ధాల పుట్ట. వాళ్ళు ఈ రాష్ట్ర ప్రగతిని ఎట్లా అడ్డుకోవాలి అనే దానికి ఎన్ని కుట్రలు పన్నాలో అన్ని కుట్రలు పన్నుతారు. అందులో అసలు ఎటువంటి సందేహం లేదు. మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసే కుట్రలకి సాక్షి, జగన్మోహన్ రెడ్డి చేసే కుట్రలకి సాక్షి. వాళ్ళు పార్టీ ఎజెండాని ముందర పెట్టుకొని జర్నలిజం ముసుగులో ఇటువంటివన్నీ ప్రచారాలు చేస్తూ ఉంటారు. ఫస్ట్ మురళీకృష్ణ పేరుని ఎవరు తీసుకొచ్చారు? Nara Lokesh వచ్చి సింగపూర్ పర్యటన పూర్తయిన తర్వాత వచ్చి ఎన్ఆర్ఐ మురళీకృష్ణ అనే ఎన్ఆర్ఐ ఇట్లా సింగపూర్ ప్రభుత్వానికి ఇట్లా మెయిల్స్ పంపించాడు. ఏమని పంపించాడు మెయిల్స్? ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం కూలిపోతుంది, ఆంధ్రప్రదేశ్లో సుస్థిర ప్రభుత్వం లేదు, అందుకని మీరు అక్కడ ఏమన్నా పెట్టుబడులు పెడతా అంటే మీరు ఆలోచించుకోండి, మీరు అక్కడ పెట్టుబడులు పెట్టద్దు అని చెప్పాడు అని మెయిల్స్ పంపించాడు. మెయిల్స్ ఇటువంటి మెయిల్స్ పంపిస్తే వాళ్ళు మామూలుగా చూస్తే ఎవరికైనా తెలుస్తుంది, నూట అరవై నాలుగు సీట్లతోటి సుస్థిర ప్రభుత్వం ఉన్నది. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. కేంద్రంలో నరేంద్ర మోడీ, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు. విస్తృత పరిపాలనా అధికారంతో ఇటు రాష్ట్రాన్ని అటు దేశాన్ని ముందరగట్ట తీసుకెళ్లాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇంత క్లారిటీతోటి పొలిటికల్ సిచ్యుయేషన్ ఉంటే పొలిటికల్గా స్థిరత్వం లేదని ఎట చెప్తాడు? ఇంత పిచ్చిగా పొలిటికల్ స్థిరత్వం లేదు అని చెప్పేవాడు ఒక్కడే ఒక్కడున్నాడు, జగన్మోహన్ రెడ్డి. లేదు ఆయన పార్టీలో ఉన్న నాయకులు.
రాజకీయంగా ఎప్పటి నుంచో చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, ఏమని? ఈ ప్రభుత్వం తొందరగా పోతుంది, ఇంకెంత రెండేళ్లే మూడేళ్లే అని చెప్పి చెప్పటం మొదలుపెట్టాడు. అదే వెర్షన్ కదా ఈ మురళీకృష్ణ చెప్పింది. ఈ మురళీకృష్ణ ఎవరు అంటే ఒక ఎన్ఆర్ఐ. ఆ ఎన్ఆర్ఐకి సంబంధించి ఇప్పటికే అన్ని రకాల డీటెయిల్స్ తీసుకొని పెట్టుకున్నారు. ఆ మురళీకృష్ణ ఎవరు, ఎక్కడుంటాడు, వైసీపీతో అతనుకున్న సంబంధం ఏంటి, మొత్తం అంతా ఎస్టాబ్లిష్ అయ్యి ఉన్నది. ఇప్పుడు ఒక వ్యక్తి మీకు గుర్తుంటే అంతకు ముందర ఉదయ భాస్కర్, అతని పూర్తి పేరు ఉదయ భాస్కర్ రెడ్డి, రెడ్డిని దాచిపెట్టి ఉదయ భాస్కర్ అంటాడు, లేకపోతే కొన్ని కొన్ని చోట్ల విజయ భాస్కర్ అంటాడు, లేకపోతే ఉదయ్ అంటాడు. అతను కూడా ఇదే విధమైన ప్రాపగాండా చేశాడు. ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఎన్ఎండిసి బాండ్లని ఫ్లో ఫ్లోట్ చేస్తే దానికి రిజర్వ్ బ్యాంక్ అనుమతి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఈ ఎన్ఎండిసి బాండ్లని మీరు కొనుగోలు చెయ్యొద్దు, కొనుగోలు చేస్తే మీరు చిక్కుల్లో పడతారు, మీరు అసలు మీరు పర్మిషన్ ఇవ్వద్దు. రిజర్వ్ బ్యాంక్ కూడా రాశారు, అందరికీ రాశారు, సెబీకి రాశారు, అందరికీ అతను రాశాడనమాట. రాసిన తర్వాత దాన్ని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ దాన్ని పట్టుకొని, ఇదిగో ఇతను ఇన్ని ఇన్ని రెండు వందల ఈమెయిల్స్ పెట్టాడు. రెండు వందల ఈమెయిల్స్ పెట్టినా కానీ మేము ఎన్ని బాండ్స్ ఫ్లోట్ చేయాలో అన్నీ చేశాము, మాకు పెట్టుబడులు వచ్చేసినాయి అని ఆర్థిక మంత్రి చెప్పిన తర్వాత ఇతని మీద ఇతనికి ఏంటి మొత్తం రాజశేఖర రెడ్డితో ఈయనకున్న సంబంధాలు, జగన్మోహన్ రెడ్డితో ఈయనకున్న సంబంధాలు మొత్తం బయటపెట్టాడు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్. పెట్టి అతని మీద దేశద్రోహం కేసు పెట్టబోతున్నాం అని చెప్పాడు. అది ప్రాసెస్ నడుస్తూ ఉన్నది. ఇప్పుడు అప్పుడు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి వచ్చి అట ఈమెయిల్స్ పెడితే దేశద్రోహం కేసు పెడతారా అన్నాడు. పెడతారు, బరాబరు పెడతారు, ఖచ్చితంగా పెడతారు. ఇప్పుడు ఈ మురళీకృష్ణ మీద కూడా అదే ప్రాసెస్ జరుగుతూ ఉన్నది. వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మనుషులు. It is an established fact. దీన్ని తీసుకొచ్చి ఇప్పుడు nara lokesh ఆ ఆఫీస్కి సంబంధించిన మనిషి అన్నట్టుగా ఒక తప్పుడు వార్తని ఈ సాక్షి, అబద్ధాల సాక్షి ప్రచారం చేస్తున్నది. ఇతను ఈ మురళీకృష్ణ అనే అతను చిలకలూరుపేటలో ఉంటాడట. అతను ఎవడికో డబ్బులు ఇవ్వాలట, అతనికి సెటిల్మెంట్ కోసం అని చెప్పి లోకేష్ ఆఫీసుని కలిశాట. కలిస్తే లోకేష్ ఆఫీసు డబ్బులు అడిగిందిట అని చెప్పి కాకమ్మ కథలు ఈ లిక్కర్ కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డి చెబుతాడు కదా బేతాళ కథలని, అటువంటి బేతాళ కథ ఒకటి సృష్టించి రాశారు. దీనికి సంబంధించి ఆధారాలన్నీ కూడా మొత్తం nara lokesh ఆఫీస్ దగ్గర ఉన్నాయి. ఆ మురళీకృష్ణ వేరు, ఈ మురళీకృష్ణ వేరు. ఆస్తి డిస్ప్యూట్ ఉన్న చిలకలూరుపేట మురళీకృష్ణ, ఈ మురళీకృష్ణ ఒకడు కాదు.
పేరును అడ్డం పెట్టుకుని ఇంత
ఎగ్జాక్ట్లీ పేరుని అడ్డం పెట్టుకొని ఆ మురళీకృష్ణ, చిలకలూరుపేటకు సంబంధించిన మురళీకృష్ణ సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు కూడా పెట్టాడు. అదే అతని వ్యక్తిగత సంబంధించిన విషయము. లోకేష్ ఆఫీసులో ఆ అతను వ్యక్తి కాంటాక్ట్ చేసిన వ్యక్తి ఎవడూ లేడు. ఇక అసలు లోకేష్ ఆఫీస్కి దానికి సంబంధం లేదు. అంటే ఆల్రెడీ సోషల్ మీడియాలో ఉన్నది కదా, ఆ సోషల్ మీడియాలో ఉన్న వాటిని తీసుకొచ్చి లోకేష్ కార్యాలయానికి దాన్ని అంటగట్టి ఇతను ఎవరో కాదు, ఇతను లోకేష్ మనిషే అని చెప్తున్నాడు ఈ సాక్షి. ఇదంతా ఎట్లా తేలిందిట? చంద్రబాబు నాయుడు ఇన్వెస్టిగేట్ చేస్తే ఇదంతా తెలిసిందిట. ఏమన్నా బుర్రుందా? బేతాళ కథలు చేయటానికి కూడా ఒక అర్థం పర్థం ఉండాలి. చంద్రబాబు నాయుడు బయటకు వచ్చి చెప్పింది ఎవరు? లోకేషే కదా వచ్చి చెప్పింది. ఇట్లా అతను ఈమెయిల్స్ పెట్టాడని చెప్పింది. ఫస్ట్ ఎవరు లోకేష్ బయటకు వచ్చి ఇట్లా మురళీకృష్ణ అనే వ్యక్తి పేరు మీద మెయిల్స్ వెళ్ళినాయి అని ఫస్ట్ చెప్పాడా లేదా? దానికి సంబంధించి ప్రొసీడింగ్స్ ఎట్లా ఉన్నాయో అవన్నీ జరుగుతున్నాయా లేదా? దాని నుంచి తప్పించుకోవటానికి ఈ ఫేక్ ప్రచారాన్ని ముందరికి తీసుకొచ్చి పెట్టారు. అంతకు ముందర యూట్యూబ్ స్టూడియో వాళ్ళు, యూట్యూబ్ అకాడమీ వాళ్ళు మేము వచ్చి అమరావతిలో మేము క్యాంపస్ పెడతామని వస్తే వీళ్ళు ఏం పెట్టారో తెలుసా? అమరావతిలో ఆడపిల్లలకి భద్రత లేదు, సాయంత్రం ఆరు దాటితే రేపులు చేస్తుంటారు అక్కడ, అందుకని మీరు ఇక్కడికి రావద్దు అని చెప్పిన దుర్మార్గులు వీళ్ళు. అమరావతిలో సాయంత్రం ఆరు దాటితే రేపులు జరుగుతుంటాయా? ఏం మాట్లాడుతున్నారు? బుర్రుందా అసలు మీకు? బుద్ధుందా? రాష్ట్రం ఒకవైపు నువ్వు ఐదు సంవత్సరాలు నాశనం చేసి పెడితే దాన్ని ఏదో ముందరికి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు, ముందరికి వెళ్తూ ఉంది. అక్కడికొచ్చి క్వాంటమ్ కంప్యూటింగ్, క్వాంటమ్ వ్యాలీ తీసుకొచ్చి అక్కడ పెడుతుంటే నీకు సాయంత్రం ఆరు తర్వాత ఆడపిల్లలకు రేపులు జరుగుతాయని మెయిల్ పెట్టాడంటే వాడు అసలు మనిషేనా? వాడిని మనిషి అనొచ్చా? అమరావతికి వరల్డ్ బ్యాంకు సహాయం చేస్తానని వస్తే అంతకుముందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో ఇదే జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ వరల్డ్ బ్యాంకుకి కంప్లైంట్లు చేసింది. మీరు ఇవ్వటానికి వీల్లేదు, మీరు అట్లా ఇవ్వకూడదు, మీరు ఇక్కడంతా అమరావతి అంతా మునిగిపోతుంది వరదల్లో అని చెప్పి మెయిల్ పెట్టారు.
వాళ్ళు కంప్లైంట్లు చేశారు. చేసిన తర్వాత వాళ్ళు వచ్చి చూసుకున్నారు. చూసుకొని ఇప్పుడు మళ్ళీ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు అధికారంలో ఉన్నాడో వరల్డ్ బ్యాంక్ వాళ్ళు కూడా రాలే. World Bank, Asia Development Bank వాళ్ళు కూడా ఎవరు రాలే, తొంగి చూడలే. ఈ జగన్మోహన్ రెడ్డి గురించి అందరికీ తెలుసు కదా. ఎప్పుడైతే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి దిగిపోయిన తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాగానే వాళ్ళు తెలుసుకొని వచ్చి ఈ ప్రాజెక్టుకి మేము సహాయం చేస్తామని చెప్పి అంతకుముందు అడిగిన దానికి త్రిపుల్ అమౌంట్ మేము ఇస్తామని చెప్పి అమరావతికి హెల్ప్ చేయడానికి, ఫైనాన్స్ చేయడానికి వచ్చారు. అంటే జగన్మోహన్ రెడ్డి కుట్రలు రాష్ట్రానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రజలకి ఎంత విఘాతం కలిగిస్తున్నాయో ఒక్కసారి మీరు ఆలోచించండి.
అసలు ఏంటి సార్ ఈ మెయిల్స్ని ఏ విధంగా చూడాలి? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పైన కక్ష లేదు అంటే లోకేష్ గారి పైన కక్ష ఉంటే వాళ్ళ గురించి మాట్లాడింది ఓకే సార్, ఇది రాష్ట్రానికి సంబంధించింది, రాష్ట్ర అభివృద్ధికి సంబంధించింది, యువతకి సంబంధించింది. ఇలా తప్పుడు మెయిల్స్ పంపించడాన్ని ఏ విధంగా చూడాలి?
అసలు చంద్రబాబు నాయుడు మీద నీకు కక్ష ఏంటి? ఆయన రాజకీయాల్లోకి వచ్చినప్పుడు నువ్వు పుట్టను కూడా పుట్టలా, పుట్టినా నిక్కర్లు వేసుకొని చెడ్డీలు వేసుకొని తిరిగే బ్యాచ్ నీది. నీకు చంద్రబాబు నాయుడు మీద కక్ష ఏంటి? లోకేష్ మీద కక్ష ఏంటి? నీకు రాజకీయ పార్టీని నడపాలనుకుంటే రాజకీయ పార్టీని నడుపు, లేదు మీ తాతయ్యలాగా, తాతయ్య ఉన్నాడు కదా రాజారెడ్డి, ఆయనలాగా నేను ఫ్రాక్షన్ పాలిటిక్స్ చేసుకుంటానంటే వెళ్ళి పులివెందులు వెళ్ళి ఫ్రాక్షన్ పాలిటిక్స్ చేసుకో. రాష్ట్రం మొత్తాన్ని ఫ్రాక్షన్ జోన్లోకి తీసుకొచ్చావు నువ్వు. ఫ్రాక్షన్ జోన్లోకి ముఠా కక్షల స్థాయికి తెచ్చావు, రాజకీయాలను తీసుకొచ్చి దించావు ఇక్కడ. నీకు చంద్రబాబు నాయుడు మీద, లోకేష్ మీద, Pawan Kalyan మీద, వీళ్ళ మీద కక్ష ఏంటి నీకు? ఎందుకు? వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు చేసింది ఏంటి? స్టేట్కి ఏవో ప్రాజెక్టులు వస్తున్నాయి, వచ్చేలాగా చేసుకుంటున్నారు. రాష్ట్ర ప్రజలకి, రాష్ట్ర యువతకి ముఖ్యంగా ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందులో ఆ చేసే ప్రాసెస్లో ఏదన్నా తప్పు ఉంటే చెప్పు, వాళ్ళు కరెక్ట్ చేసుకుంటారు. నీకు ఆ విషయాలే తెలియవు, నీకు ఆ నాలెడ్జే లేదు, నీకు అసలు ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అంటే తెలియదు. నీ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ తప్ప, నీ భారతీ సిమెంట్స్ని తప్ప, నీ కంపెనీ షేర్లు పెంచుకోవటం తప్ప, నీ కంపెనీలోకి ఈ దొంగ డబ్బులన్నీ మళ్ళించుకోవటం తప్ప నీకు వేరే విషయాలు తెలియవు. వాళ్ళకి రాష్ట్రం గురించి తెలుసు, వాళ్ళు చేస్తున్నారు, చేయని. ఇటువంటి ప్రయత్నాల్ని ఎక్స్పోజ్ చేస్తున్నారు. ఇప్పటికే కూటమి ప్రభుత్వం చాలా ఎక్స్పోజ్ చేస్తున్నది. రాబోయే రోజుల్లో ఇటువంటి వాడు ఎవడన్నా దొరికితే పట్టుకొని అంతర్జాతీయ న్యాయస్థానాల్లో కూడా నిలబెట్టే స్థాయికి వస్తారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డిని నమ్ముకొని విదేశాలలో ఉంటూ, ఇప్పటికీ చాలామంది ఈ జగన్మోహన్ రెడ్డి ఈ బ్యాచ్ అంతా కూడా, పేటీఎం బ్యాచ్ అంతా కూడా విదేశాల్లో కూడా ఉంటారు. వాళ్ళు అక్కడి నుంచి చాలా చండాలమైన పోస్టింగులు పెడుతూ ఉంటారు.
అటువంటి దరిద్రపు కార్యక్రమాలన్నీ విదేశాల నుంచి చేయిస్తూ ఉంటాడు. జగన్మోహన్ రెడ్డికి చాలా దేశాల్లో ఆయన ఏజెంట్లు ఉన్నారు. ఆ ఏజెంట్ల ద్వారా, తప్పుడు మెయిల్ ఐడీల ద్వారా, తప్పుడు ఐడీల ద్వారా మొత్తం ఇవన్నీ కూడా ఇటువంటి అడ్డమైన చెత్త పనులు చేయించే అలవాటు జగన్మోహన్ రెడ్డికి ఉన్నది. ఇదంతా రాష్ట్ర ప్రజలు కూడా గమనించాలి.
సార్ విశ్లేషణలతో సాక్షి మరోసారి తప్పుడు కథనాలతో లాజిక్ లేకుండా అడ్డంగా దొరికిపోయిందని చెప్పుకోవచ్చు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.